Hello friends, welcome back to Sonu Chotu cookings and vlogs. మనం మటన్ తెచ్చుకున్నప్పుడు అందులో బొక్కలు ఉంటాయి కదా, మటన్ బొక్కలు మనం కొన్ని పక్కన పెట్టుకొని అరకిలో కానీ కొంచెం ఎక్కువ ఎక్కువ కూర తెచ్చుకున్నప్పుడు బొక్కలు ఉంటాయి కదా, బొక్కలు మనం వాటిని బొక్కల చారు పెట్టుకోవాలంటే ఈ విధంగా అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది మటన్ కర్రీ. మటన్ కర్రీ వండిన తర్వాత ఇందులో నుండి బొక్కలు అయితే తీసాను నేను, బొక్కల చారు పెడదామని. అది ఎలా చేశానో చూడండి, ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. ఇవే అన్నమాట బొక్కలు, మటన్ బొక్కలు. అవి ఫ్రెష్గా కడిగిన తర్వాత అందులో పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఆయిల్ వేసుకొని కలుపుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా వేసిన, అది వీడియో అయితే రాలేదు. ఇవన్నీ వేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. మటన్ కూడా ఉడుకుతుంది పక్కన. నేను వేరే కుక్కర్లో మళ్ళీ వండుతున్నాను. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక కుక్కర్ తీసుకొని అందులో మటన్ ముక్క ఇవి బొక్కలు వేసుకోవాలి. కలుపుకున్న వేసుకొని అందులో కొన్ని ఒక గ్లాస్ వా చాయ్ గ్లాస్ వాటర్ వేసి ఉడికించుకోవాలి. రెండు విజిల్లకు రెండు విజిల్లకు ఉడికించుకోవాలి. హైలో పెట్టుకొని అయితే ఉడికించుకోవాలి, ఎందుకంటే ఇవి బొక్కలు కదా, బోన్స్ కదా, హైలో పెట్టుకొని ఉడికి ఉడికించుకోవాలి. అవి ఉడికేంతలోపు ఇవన్నీ కట్ చేసుకోవాలి. ములక్కాయ, ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, టమాటా, చింతపండు కూడా నానబెట్టుకోవాలి. ఇవన్నీ ప్రి ఇవన్నీ ప్రిపేర్ చేసిన తర్వాత ఒక మందపాటి గిన్నె తీసుకొని వెడల్పు లాంటిది అందులో ఆయిల్ వేసుకోవాలి. మనకు సరిపడా ఆయిల్ వేసుకోవాలి. నేనైతే ఒక మూడు పావులు అయితే ఆయిల్ వేసాను. బోన్స్లో కొంచెం ఒక పావు ఆయిల్ వేసి కలిపాను కదా, మొత్తం నాలుగు పావులు ఆయిల్ వేసి ఆయిల్ వేడైన తర్వాత మసాలా దినుసులు, జీలకర్ర, ఆవాలు, లవంగం, ఇలాచి, దాల్చిన చెక్క అవన్నీ వేసి ఫ్రై అయిన తర్వాత ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కరివేపాకు వేసుకొని పసుపు వేయాలి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అందులోనే వేసినాం కదా, ఇప్పుడు ఇందులో వే వేయకుండా అవసరం లేదు. తర్వాత పచ్చిమిర్చి, ములక్కాయలు ఇవన్నీ వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఈ పేస్ట్ వచ్చేసి ఏంటంటే మటన్లోకి వండిన కదా, మటన్లోకి వేసిన నేను ఫుల్ వీడియో పెట్టిన చూడండి. మటన్ గ్రేవీ కోసం అయితే పేస్ట్ అయితే ప్రిపేర్ చేసిన, అది కొంచెం తీసి అయితే ఇందులో వేస్తానని పక్కన పెట్టినాను. ములక్కాయలు రెండు నిమిషాల తర్వాత ఉడికిన తర్వాత టమాటా వేసుకొని రెండు నిమిషాలు ఉడికించుకోవాలి మూత పెట్టుకుని. ఆ తర్వాత తగినంత సాల్ట్, తగినంత కారం, మనకు రుచికి సరిపడా సాల్ట్, కారం వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పేస్ట్ వేసుకోవాలి. ఈ పేస్ట్ వచ్చేసి మటన్లో వేసిన ఫుల్ వీడియో పెట్టిన చూడండి, మటన్ కర్రీలో వేసాను అన్నమాట గ్రేవీ. ఇది గ్రేవీ వేసిన తర్వాత కలుపుకొని ఉడకబెట్టుకున్న బోన్స్ వేసుకోవాలి. మటన్ బోన్స్ వేసుకొని కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత చింతపండు రసం వేసుకోవాలి. మనం సరిపడా చింతపండు రసం వేసుకొని చూడండి, గ్రేవీ కూడా చిక్కగా ఉన్నది. మిక్సీ జారు కడుక్కొని కొంచెం ఒక గ్లాస్ వాటర్ అయితే వేసాను. ఇప్పుడైతే ఈ గ్రేవీ చింతపండు పులుసు మొత్తం ఇప్పుడైతే మసలాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మసలాలి. ఫిఫ్టీన్ మినిట్స్ లోపల ఒక ఐదు నిమిషాల తర్వాత మనం మూత తీసుకొని ధనియాల పొడి, గరం మసాలా ఇవన్నీ వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ అయితే మరిగించుకోవాలి. పులుసు చిక్కబడేంత వరకు అయితే మరిగించుకోవాలి. ఈ పులుసు అయితే టేస్ట్ సూపర్ ఉన్నది. నేనైతే ఫస్ట్ టైం చేసిన, పిల్లలు మైన కూడా చాలా టేస్ట్ ఉన్నదని ఇష్టంగా తిన్నారు. ఒక టెన్ మినిట్స్ తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసే ముందు అయితే పుదీనా కొత్తిమీర వేసుకొని కలుపుకొని ఒక టూ మినిట్స్ అలా ఉంచుకొని స్టవ్ బంద్ చేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేసుకోవడం ఫ్రెండ్స్. ఎలా ఉంది చూడండి, చాలా టేస్ట్గా ఉంది. దీనికి కాంబినేషన్ నేను రాగి సంగటి చేసిన, రాగి సంగటి కూడా వీడియో పెట్టిన చూడండి. రాగి సంగటి కోసం అయితే నేను ఈ పులుసు చేసిన. రాగి సంగటిలోకి సూపర్ టేస్ట్ ఉన్నది. ఈ వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో నెక్స్ట్.